ఖురాన్లో కౌమే ఆద్ అనే జాతి గురించి ప్రస్తావన ఉంది. వీరికి ముందు అంతటి శక్తివంతమైన జాతి లేదు. వీరు పొందినంత బలం మరెవరికీ లభించలేదు. వీరు సుమారు మూడు వేల నుండి నాలుగు వేల సంవత్సరాల క్రితం అరేబియా ప్రాంతంలో నివసించేవారని చెబుతారు. ఈ ప్రజలు వందల సంవత్సరాలు జీవించేవారని అంటారు. వీరు పర్వతాలను చెక్కి తమ రాజభవనాలను నిర్మించుకుని ఆ కోటల్లో నివసించేవారు. ఈ నిర్మాణాలను నేటి ప్రపంచ అద్భుతాలలో లెక్కిస్తారు. మరొక పేరు, ఈ జాతిని the lost city of Eram అని కూడా పిలుస్తారు. అల్లాహ్ వారికి ప్రతి రకమైన ఆశీస్సులను ప్రసాదించారు. దురదృష్టవశాత్తు వారు విగ్రహారాధన చేయడం ప్రారంభించారు. వారికి మార్గనిర్దేశం చేయడానికి అల్లాహ్ హజ్రత్ హూద్ అలైహిస్సలాంను పంపారు. అయితే తమను తాము అత్యంత శక్తివంతులుగా భావించిన ఆ ప్రజలు ఇస్లాంను అంగీకరించడానికి నిరాకరించారు. దాంతో అల్లాహ్ పంపిన సాధారణ తుఫాను గాలివాటుకు ఆ జాతి మొత్తం నాశనమైపోయింది. ఆ మొత్తం జాతి అంతమైపోయింది. ఏదీ మిగలలేదు. నిస్సందేహంగా అల్లాహ్ ప్రతి విషయంపై శక్తివంతుడు. అంటే నిస్సందేహంగా అల్లాహ్ ప్రతిదానికి శక్తిగలవాడు.